తప్పించుకోవడం అనేది బీఆర్ఎస్ వల్ల కాదు, కేటీఆర్ వల్ల కాదు అనే విషయాన్ని తెలుసుకుంటే మంచిది.
హైదరాబాద్ హైటెక్స్ వేదికగా జరుగుతున్న ఎర్త్ సమ్మిట్ హైదరాబాద్ additional deputy CM భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. నాబార్డు, internet and mobile association of India సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ 2 రోజుల సదస్సు గ్రామీణ ఆవిష్కరణలు, సాధికారత, సుస్థిర అభివృద్ధిపై దృష్టి సారించింది. డిజిటల్ మార్పులు, వ్యవసాయ రంగంలో సాంకేతిక వినియోగం, ఉద్యోగ అవకాశాల విస్తరణపై నిపుణులు పలు కీలక ప్రసంగాలు చేశారు. ప్రపంచీకరణ నేపథ్యంలో గ్రామీణ అభివృద్ధి కోసం భారతదేశం తీసుకోవాల్సిన చర్యలపై సదస్సులో చర్చ సాగింది. భట్టి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో జీవన ప్రమాణాలను పెంచేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. తుమ్మల మాట్లాడుతూ నూతన ఆవిష్కరణలు, డిజిటల్ సాధనాలు వచ్చే తరాలకు కీలకమని చెప్పారు. ఈ కార్యక్రమంలో పరిశ్రమలు, స్టార్టప్లు, అకాడమిక్ సంస్థల ప్రతినిధులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.